గుడ్ మార్నింగ్ అండి. Praise the lord. దేవుని యొక్క మహాకృపను బట్టి మీకు దీవెనలు మెండుగా ఉండును గాక. ఆమెన్. ఈరోజు దేవుని యొక్క మాట యెహెజ్కేలు మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అవశ్యముగా నీవు మరణమవుదవని నేను దుర్మార్గుని గురించి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతని హెచ్చరిక చేయకయు అతడు జీవించునట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలనని వారిని హెచ్చరిక చేయకయు ఉండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోష దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తము నిన్ను ఉత్తరవాదిగా ఎంచెదను. వాక్యం ఇచ్చిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమెన్. ఈ వాక్యం చూసాక చాలామందికి అనిపిస్తుంది ఏంటంటే, అదేంటి నేను రోజు ప్రార్థన చేస్తున్నాను, నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాను అని అనుకుంటాం. కానీ మీరు మాత్రమే రక్షించబడిన ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మాత్రమే రక్షించబడి ఉంటుంది, మిగతా వాళ్ళందరూ అన్యులుగానే ఉంటారు. ఒక కుటుంబంలో కుటుంబం అంతా రక్షించబడి ఉంటుంది, కానీ మిగతా మిగతా వాళ్ళందరూ ప్రార్థన పూర్వకంగా ఉండకుండా ప్రార్థన లేని స్థితిలో ఉంటారు. ఎలాంటి ప్రార్థనలో ఏకీభవించకుండా ఆ లోకాశల వైపు తిరుగుతూ లోకం వైపు నడుస్తూ ఉంటారు. అటువంటి వారి గురించి ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. మన కుటుంబంలోనే లోకాశల వైపు నడుస్తూ దేవుణ్ణి నమ్మి కూడా లోకాశల్లో అడుగు వేస్తూ ఎంతమంది ఉన్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ వారికి మీరు హెచ్చరిక చేయకపోతే ఏమవుతుంది? హెచ్చరిక చేయకపోతే ఏమవుతుందండి? ఆ వ్యక్తి నశించిపోతాడు. ఆ నశించిపోయింది మీరు చూస్తూనే ఉంటారు కదా. మరి చూసిన దానికి ప్రతిఫలం ఏది ఉండదా? నేను మాత్రమే రక్షించబడి ఉన్నాను, మరి నా సహోదరుడు రక్షించబడి లేడు. నేను మాత్రమే పరలోకానికి వెళ్తే నా సహోదరుడు ఇక్కడే విడవబడతాడు, అన్యులలో విడవబడతాడు, పాతాళంలోకి విడవబడతాడు అని ఎప్పుడైనా నువ్వు భయపడ్డావా? మనం వారి కోసం చేయాల్సింది ఏదీ లేదండి. వారు తప్పు చేస్తున్నప్పుడు తప్పు అని మన నోటితో మనం హెచ్చరించాలి. వారు వారిని సరైన మార్గంలో నడిపించడానికి దేవునితో మనం ప్రార్థనలో ఏకీభవించి దేవుడితో సహవాసం కలిగి వారి కొరకు ప్రార్థించాలి. ఎందుకంటే ఇప్పుడున్న లోకాశల వైపు ఎంతోమంది వెళ్ళుచు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ అన్యులుగా ఉంటూ పాతాళంలో విడువబడుతున్నారు. మనకు తెలిసి కూడా మనం వారి గురించి మనకెందుకులే అని మనంతట మనము ఊరుకుండిన ఎడల ఆ పాపము మన మీద ఎలా ఏలుబడి చేస్తుందో వాక్యం ద్వారా చూద్దాము. యెహెజ్కేలు మూడు పంతొమ్మిది. అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండి మరలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణమవును గాని నీవు ఆత్మను సంపాదించుకొందువు. మనం చెప్పినను కొంతమంది వినక వారి పాపం వైపు అడుగేస్తూ నరకంలో విడవబడతారు. కానీ చెప్తే మన వంద మందికి చెప్తే ఆ వందలో ఒక్క వన్ పర్సెంట్ మెంబర్స్ అయినా మారితే అది ఖచ్చితంగా ఒక ఆత్మను సంపాదించుకోవడమే. ఆత్మను సంపాదించడం అంటే అది పరలోకంలో గొప్ప విందండి. ఇది జ్ఞాపకం చేసుకోండి.
నా ఇంట్లో పదమూడు మంది ఉన్నారండి నేను రక్షించడానికి, నా ప్రార్థన కొరకు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో గమనించుకోండి. ఈస్టర్ నుంచి నేను తీర్మానం తీసుకున్నానండి, నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, నా వెనుక ఉన్న వారికి మొదటి దానిగా నేను అవ్వాలని. మీలో ఎంతోమంది ఉండుంటారు కదా మీ కుటుంబంలో, మీ సొంత కుటుంబంలోని మీ రిలేషన్స్ అందరినీ పక్కకు పెడితే మీ ఇంట్లోనే ఎంతోమంది అన్యులు ఉండుంటారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ భర్త, మీ బిడ్డలు, మీ తల్లి, మీ తండ్రులు, మీ సహోదరి, మీ సహోదరులు ఎంతోమంది అలా ఉండుంటారు. వారందరి గురించి మీరు ప్రార్థనలో ఉండండి, దేవుణ్ణి అడగండి. యాకోబు వలె దేవునితో పెనుగులాడి మరి ఆశీర్వాదాన్ని పొందుకోండి. నేను యాకోబు వలె పెనుగులాడుతున్నాను. యాకోబు వలె ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా పొందుకుంటాను. ఎందుకంటే దేవుడి స్వరం నాకు వినబడితే నా జీవితంలో కష్టాలన్నీ మాయమవుతాయి. దేవుడు వాగ్దానం చేస్తే నా జీవితం నిలబెట్టబడుతుంది అని నేను నమ్ముచున్నాను. నమ్మి గట్టిగా దేవునిలో ప్రార్థనలో ఎదగాలని ఆశపడుతున్నాను. ప్రార్థనలో ఏకీభవిస్తున్నాను, దేవునితో సహవాసం చేస్తున్నాను. మీరు కూడా ఈరోజు ఈ తీర్మానం తీసుకోండి. ఈ గొప్ప మాటలు చెప్ తెలియజేసిన దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. నమ్మి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, జీవం కలిగిన గొప్ప దేవుడవు నీవే నా తండ్రి. పరిశుద్ధుడా, నీ గొప్ప మాటలు మాకు తెలియజేస్తూ ప్రభువా, రోజు రోజుకు నీ ఆత్మీయ జీవితంలో ఎదుగులాగున సహాయం దయచేస్తున్నందుకు నీకే వేలాది కోట్ల స్తోత్రము తండ్రి. నీ గొప్ప కృపలు ఎదుగులాగున సహాయం దయచేయండి ప్రభా. ఎన్నో వాక్యాలు, ఎన్నో మాటలు ప్రభా మీరు మాతో మాట్లాడి ప్రభా, మేము అందులో ఎదుగులాగున మీ సహాయము మాకు దయచేయండి తండ్రి. మీ సహాయము లేనిదే మేము దేనిలో ఎదగలేము తండ్రి. నీ గొప్ప కృపను దయచేయండి ప్రభువా. నీవు మాతో ఉంటే ప్రభా, మేము ఎన్నో ఆత్మలు సంపాదించుకునే వారిగా మారతాము తండ్రి. నీ పిలుపుకు లోబడి ఉంటాము నా దేవ. నీ గొప్ప కృపను ఎల్లప్పుడూ మా యందు దయచేయండి ప్రభువా. ఎంతో మందిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పిలుపు ఉన్నను కూడా ప్రభా వారు వెళ్ళలేక వెళ్ళలేని స్థితిలో ఉంటున్నారు, భయపడుతూ ఉంటున్నారు ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అంతేకాకుండా ప్రభా, అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, ఆత్మలో ఎదగలేకపోతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది మరణఛాయలో పడి ఉన్నారు ప్రభా. ఈరోజు ప్రభా మేము లేచిలాగున మాకు సహాయం అనుగ్రహించిన గొప్ప తండ్రి, నీకే వేలాది కోట్ల స్తోత్రము. అంతేకాకుండా ప్రభా, గర్భఫలం లేని ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం ఉండి కూడా ప్రభా పిల్ల పిల్లలు ఎలాగో పుడుతున్నారు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. నీ శక్తితో నీ బలముతో నింపి ప్రభా మమ్మల్ని ధైర్యపరిచి దృఢపరచమని యేసే అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.